కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రేమ నా సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాను. ఈరోజు వేకువ మన్న జూన్ ఇరవై ఎనిమిదో తారీఖుది చాలా ఆలస్యము. రాజైన దావీదు ప్రజలందరినీ మూడు దినములలో సమకూర్చవలనని అమాశాను అడిగెను. అయితే అతడు ఆలస్యం చేసినందున అతనికి నిర్ణయించిన కాలం మీరిపోయినప్పుడు అమాషా రక్తములో పొర్లుచూ మార్గమున పడి ఉండగా అని చదువుచున్నాము. ఆలస్యపు ఆత్మను గురించిన హెచ్చరికలతో బైబిల్ గ్రంథం నిండి ఉన్నది. ఒక సరియైన కార్యం సరియైన పద్ధతిలో మరియు సరియైన సమయంలో తప్పక జరిగింపబడవలెను. ఒకసారి ఒక దైవజనుడు వారి వారి జీవితములను క్రీస్తుకు సమర్పించుకొనమని ప్రతి ఒక్కరిని హెచ్చరించుచుండెను. ప్రేక్షకుల మధ్యన ఒక మనుషుడు గ్రుచ్చిబడెనను. ఆ ప్రసంగికుడు ఇంకను కొన్ని దినములు అచ్చట కూటములను జరుపును గదా, ఆ మరుసటి దినపు కూటమునందు తన జీవితమును క్రీస్తునకు సమర్పించుకొనేదనని తలంచెను. ఆ మరుసటి దినము ఇక ఎప్పటికీ రాలేదు. ఆ రాత్రే తిరిగి ఇంటికి వెళ్ళుచుండగా మార్గమందు పాము కాటుతో అతడు మరణించెను. క్రీస్తుకు తమ జీవితములను సమర్పించుకొనవలనని, నీటి బాప్తీసం పొందవలననియు, దేవుని సేవించవలననియు మొదలగు మంచి ఉద్దేశములు అనేకులు కలిగి ఉందురు. అయినప్పటికీ ఆలస్యం చేయు ఆత్మ ఈ మంచి ఉద్దేశములను లయపరచుచుండెను. అనుకూల సమయము వచ్చినప్పుడు మేము దాన్ని చేయుదుమని వారు చెప్పుచుందురు. ఫెలిక్సు అను అధిపతి పౌలు గారి యొక్క బోధ విని తన పాపములు ఒప్పింపబడిన వాడై మిగుల భయపడి, నాకు అనుకూల సమయమున నిన్ను పిలిపింతునని చెప్పెను. ఆ అనుకూల సమయం ఎప్పటికీ రాలేదు. తన నిత్యత్వము నాశనం చేసిన ఆలస్యం చేయు ఆత్మ విషయమై ఫెలిక్స్ నరకంలో పశ్చాత్తాపపడుచున్నాడేమో. పశ్చాత్తాపపడుటకు చాలా ఆలస్యము, క్రీస్తు చెంతకు వచ్చుటకు చాలా ఆలస్యము, దీని కొరకు చాలా ఆలస్యము, దాని కొరకు చాలా ఆలస్యము అనుచు నరకమునందు పశ్చాత్తాపం కలుగుచుండును. కొందరు తమ ఆలస్యమును బట్టి ఏడ్చుట యందే తమ నిత్యమంతయు గడప గడపబోదురు. ప్రియ చదువరి, నీ సోమరితనపు ఆత్మ నీ యొక్క నిత్యత్వము నాశనపరచనీయకుము. నీవు ఈ దినమున ఒక కార్యం చేయవలనని ప్రభు కోరినయెడల దానిని మర్ మర్నాటికి వాయిదా వేయకుము. ఒకవేళ ఆయనను సేవించుటకు ప్రభు నిన్ను పిలిచినయెడల ఇప్పుడు ఆయన పిలుపునకు లోబడుము. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. Praise the Lord.